Eluru నగరంలోని డ్రైన్లో వేసే వ్యర్థాలే వర్షాల సమయంలో రోడ్ల ముంపునకు ప్రధాన కారణమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. ఇటువంటి పరిస్థితులు పదే పదే పునరావృతం కాకుండా ప్రజలు బాధ్యత వ్యవహరించి డ్రైన్లను పరిశుభ్రంగా ఉంచే విషయంలో భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఏలూరు నగరంలోని పాత బస్టాండ్ మినీ బైపాస్ రోడ్లో ఉన్న దెయ్యాల తూము డ్రైన్లో పేరుకుపోయిన వ్యర్థాలను, వాటి కారణంగా నెమ్మదించిన నీటి ప్రవాహాన్ని ఎమ్మెల్యే బడేటి చంటి సోమవారం పరిశీలించారు. వ్యర్థాల తొలగింపును యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని కార్పొరేషన్ అధికారులు, సిబ్బందిని ఆదేశించారు. వర్షంలో తడుస్తూనే దయ్యాల తూము డ్రైన్ వాస్తవ పరిస్థితిని ఎమ్మెల్యే పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ, ఎడతెరిపి లేని వర్షాలతో నగరంలోని ప్రధాన వీధులు నిట్టా మునగడానికి ప్రధాన కారణం కొంతమంది నగర వాసులు బాధ్యతారహితంగా డ్రైన్లో వేసే ప్లాస్టిక్ వ్యర్థాలు, చెత్తా చెదారులేనని చెప్పారు. సోమవారం కూడా ఇదే పరిస్థితి పునరావృతం కావడంతో శాశ్వత చర్యలపై దృష్టి పెట్టమన్నారు. ప్రజలు కూడా కనీస బాధ్యతగా వ్యవహరించి డ్రైన్ శుభ్రతకు సహకారం అందించాలని, ప్లాస్టిక్ వ్యర్థాలను డ్రైన్లో వేయకుండా ఉండాలని ఆయన హితవు పలికారు. అప్పుడే ఇటువంటి ముంపు ప్రభావ పరిస్థితులు తలెత్తకుండా ఉంటాయని ఆయన పేర్కొన్నారు. కొంతమంది భవనాలు నిర్మించేటప్పుడు సరైన రీతిలో డ్రైన్ల వ్యవస్థను ఏర్పాటు చేయకపోవడంతో కూడా పలు సమస్యలు ఎదురవుతున్నాయని ఆయన పేర్కొన్నారు. రోజురోజుకు నగర జనాభా విస్తరిస్తున్నందున ప్రజలు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని కార్పొరేషన్ అధికారులు తీసుకునే చర్యలను తమ వంతు సహకారం అందించాల్సిన బాధ్యత ఉందని ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. భారీ వర్షాలు కురిసిన సమయంలో ఏలూరు నగరంలోని పలు ప్రాంతాలు జలమయం అవుతున్న పరిస్థితులపై అధికారులతో పలు పర్యాయాలు చర్యలు జరపమన్న ఎమ్మెల్యే చంటి, భవిష్యత్తులో ఈ పరిస్థితులు మళ్లీ మళ్లీ తలెత్తకుండా శాశ్వత పరిష్కార చర్యలు చేపట్టనున్నట్లు స్పష్టం చేశారు. ఎమ్మెల్యే వెంటే municipal corporation commissioner A Bhanupratap, co option సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు తదితరులు ఉన్నారు.
మరి ఈరోజు ఉదయం భారీగా మరి గంట పాటు ఎడతెరిపి లేకోకుండా మరి వాన పడటం వల్ల ఏలూరులోని ప్రధాన వీధులన్నీ కూడా మరి నీటమయమైనాయి. మరి ఇవన్నీ కూడా అవటానికి కారణం ఏంటంటే వాళ్ళు డ్రైనేజీలు ఏదైతే ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరికాళ్ళు మూసేసుకోవడం ఒక కారణం అయితే, మరి వ్యర్థాలు ప్లాస్టిక్ అవ్వచ్చు, అలాగే ఇప్పుడు అన్నీ మీరు ఏదైతే చూస్తున్నారో ఈ డ్రైన్లో మొత్తం మరి వాడుకంగా రోజు వాడే ప్లాస్టిక్ పదార్థాలు కానీ, అలాగే ఏదైతే థర్మోకోల్ షీట్లు కానీ అన్నీ కూడా ఇందులో వేయటం జరిగింది. సుమారు రమారమి మూడు లారీల వరకు మరి దెయ్యాల తూము దగ్గర స్ట్రక్ అయిపోయి ఉంది. మరి దీన్ని క్లీన్ చేయాలంటే ఇక్కడ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి, ఇందులోకి మెషిన్ వెళ్ళాలి. మనం వాడుకునేటప్పుడు అనేక సార్లు మనం ప్రజలకు చెప్తున్నాం, ఎప్పుడన్నా ఇటువంటి భారీ వర్షాలు వచ్చేటప్పుడు ప్రజలు ఇబ్బంది పడతారు, ఎవరికి వాళ్ళు డ్రైన్లు వేయొద్దు, డ్రైన్లు మూయొద్దు, డ్రైన్లు క్లీన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని. ఇటువంటివి వచ్చినప్పుడు మునిగిపోయినప్పుడేమో వాటర్ వచ్చేసిందని చెప్తారు. మనకు కూడా బాధ్యత ఉండాలి. మరి ఏదైతే ఇక్కడికి వచ్చామో ఇప్పుడు ఇదంతా కూడా ఈ గారు, కమిషనర్ గారు, మేయర్ గారి ద్వారా అన్ని కూడా చూడటం జరిగింది. ఇక్కడ ఏదైతే ట్వంటీ ఫీట్ మరి రోడ్డు తీసి రోడ్డు ఫార్మేషన్ చేసి పర్మనెంట్ సొల్యూషన్ చేయాలని అంటున్నారు. ఇక్కడైతే ముగ్గురు ఎంక్రోచర్స్ ఉన్నారు, మిగతా పక్కన పెడితే ఆ ముగ్గురు ఎంక్రోచర్స్కి ఆల్టర్నేషన్ అరేంజ్మెంట్స్ చేసి ఇది క్లీన్ చేసి డెఫినెట్గా రేపు భవిష్యత్తులో కూడా ఎంత వర్షం పడినా కూడా ఉండకోకుండా ఉండేటట్టుగా చూస్తాం. ఎంత క్లీన్ చేసినా కూడా మరి ఎవరైతే వాళ్ళ ఇంటి ముందు డ్రైన్లు వేసుకుంటున్నారో వాళ్ళు కూడా క్లీనింగ్ సెక్షన్లో ఆ డ్రైన్లో పడుకోకుండా వేయకోకుండా చూసే బాధ్యతను ప్రజలు కూడా చూసుకోవాలి. ఎందుకనంటే ప్రజలు అప్రమత్తంగా ఉంటేనే ఇటువంటివి జరగవు. మొన్న విజయవాడ వరదలు వచ్చినా ఎంక్రోచ్మెంట్స్ వల్ల ఏదైతే వ్యర్థాల వల్ల అన్నీ కూడా ఇళ్ళన్నీ కూడా మునిగిపోయినాయి. మనం భవిష్యత్తులో మరి ప్రజలు పెరుగుతున్నారు, ఊరు పెరుగుతుంది, దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎవరైనా ఎంక్రోచ్మెంట్స్ ఎదర డ్రైన్లు పూడ్చేటట్టుగా కడితే వాళ్ళు కూడా ఒప్పుకోకూడదు. మున్సిపాలిటీ వచ్చి తీసేదాకా కాదు, వాళ్ళు కూడా అబ్జెక్షన్ చేస్తేనే ఇటువంటి రాకుండా ఉంటాయి. భవిష్యత్తులో ఇటువంటి రాకూడదంటే ప్రజల సహకారం అంతా కూడా ఉండాలి. మరి ఇటువంటి వర్షాలు పడినప్పుడు మరి భారీగా పడితే మరి ఇంట్లో కూడా నీళ్లు వచ్చినప్పుడు వాళ్ళు ఏవైతే ఇబ్బంది పడతారో ఆ ఇబ్బంది పడుకోకుండా ఉండాలంటే ముందు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ప్రజలకు కూడా ఉందని చెబుతూ, అలాగే మున్సిపల్ అధికారులు కూడా ఈ వర్షం వచ్చినప్పుడు ఇప్పుడు ఎక్కడైతే స్ట్రక్ అయినాయో కూడా వాళ్ళందరూ కూడా చూసుకున్నారు. భవిష్యత్తులో అవి స్ట్రక్ అవ్వకుండా ఉండటం కోసం ఇక్కడే కాదు ఇంకెక్కడైనా ఎంక్రోచ్మెంట్ ఇంకో షెడ్ కానీ ఏదో ఉందని చెప్తున్నారు, అది కూడా తీసి వాళ్ళకు కూడా ఆల్టరేషన్ ఇమ్మని చెప్తున్నాం. భవిష్యత్తులో ఉండకోకుండా ఇటువంటి నీటి అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి పవర్పేటకి సంబంధించింది ఇక్కడ ఉంది, అలాగే రామచంద్రపేట కూడా మొత్తం అంతా కూడా అక్కడ కూడా స్ట్రక్ అయిపోయి ఉన్నాయి. అదేంటంటే వ్యర్థాలు అందరూ కూడా ఎవరి కాళ్ళు అది కూడా చెప్పాం. రేపొద్దున వ్యాపారస్తులకు కూడా చెప్తాం, ప్రతి ఒక్కళ్ళ దగ్గర కూడా ఎవరైతే మూసుకున్నారో వాళ్ళు అవసరమైతే జల్లిడి కింద వేసుకుని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకునేటట్టుగా ఉండాలి. వాళ్ళందరికీ కూడా ఆ నోటీసులు ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా డ్రైన్లు ఎవరైతే మూసేశారో వాళ్ళు ఏదైతే ఉన్నాయో ఇన్నప్ప గ్రిల్స్ వేసుకుంటే ఏ ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతుంది.
ఏలూరు నగరంలో మరి భారీగా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా ఏలూరులో పలు ప్రాంతాల్లో మరి జలమయమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఉదయం నుంచే కూడా మరి గౌరవ శాసనసభ్యులు వారు, గౌరవ మేయర్ గారు, గౌరవ కమిషనర్ గారు, గౌరవ ఎంఈ గారు మేమందరం కూడా నగరమంతా కూడా పర్యటిస్తూ ఎక్కడా కూడా ఎక్కడా కూడా నీరు ఆగకుండా మరి వెళ్ళిపోయే విధంగా మేము మరి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి పొద్దున్న నుంచి శానిటేషన్ మీద పనిచేసేటువంటి సిబ్బంది కానివ్వండి, ఇంజనీరింగ్లో పనిచేసేటువంటి వర్కర్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా జాలిపూడి డ్రైన్ కావచ్చు, మరి దెయ్యాల తూము కావచ్చు, అట్లాగే ఫిఫ్త్ ఎల్టీ రోడ్లో ఉన్నటువంటి ప్రతి మెయిన్ డ్రైన్స్ కూడా అన్నీ కూడా క్లియర్ చేసుకుంటూ వస్తూ చిన్న చిన్న డ్రైన్లో ఉన్నటువంటి రోడ్లు మునిగినటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి డ్రైన్లో ఉన్నటువంటి వాటర్ అన్నింటిని కూడా క్లియర్ చేసుకుంటా రావడం జరిగింది. ప్రజలు ఎవరూ కూడా డ్రైన్స్లో ఇంతగా గౌరవ శాసనసభ్యులు వారు చెప్పినట్లుగా మరి డ్రైన్స్లో ఎక్కడా కూడా ప్లాస్టిక్ కానివ్వండి, వ్యర్థ పదార్థాలు కానివ్వండి వేయకుండా ఉన్నట్లయితే ఇలాంటి వర్షాలు వచ్చినప్పుడు రోడ్లు మునిగేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఇక్కడ దేయాల తూముకు సంబంధించినటువంటి చిన్న చిన్న ఆల్టరేషన్ కార్యక్రమాలు అన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా గౌరవ శాసనసభ్యులు వారు పరిశీలించి మరి గౌరవ కమిషనర్ గారికి అలాగే ఎంఈ గారికి ఆదేశాలు జారీ చేసి భవిష్యత్తులో ఎక్కడా కూడా ఏలూరు నగరంలో రోడ్ల మీద ఎంత వాన పడినా కానీ నీళ్లు నిలవకుండా చూడాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి ఈ రోజునే తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి కమిషనర్ గారు, ఎంఈ గారు కూడా చెప్పడం జరిగింది. ఈ వర్షాల కారణంగా ప్రజలెవరూ కూడా బయటకు వచ్చి ఇబ్బందులు పడవద్దని చెప్పేసి మరి గౌరవ శాసనసభ్యులు వారి సూచన మేరకు ప్రజలందరూ కూడా పాటించాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ జ్యువెలర్స్ లో Deepavali Dhanteras mega gold sale special కౌంటర్లో బంగారు ఆభరణాల విఏపై up to sixty percent offer, gold items pi reasonable offer, కాసుకు పదహారు వందల రూపాయలు తగ్గింపు, regular silver items making charges పై హండ్రెడ్ పర్సెంట్ ఆఫ్. జాబిలమ్మ వెండిపూల వానల వెన్నెలకే వన్నె తెచ్చే వెలుగులతో ninety two point five premium silver jewellery collection పై ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆఫ్. ఈ ఆఫర్ అక్టోబర్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో కేవలం మూడు రోజులు మాత్రమే. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.